మనం వినాయకుణ్ణి ఒకటవ రోజు కానీ, అంటే పెట్టిన రోజు పొద్దున సాయంత్రం కూడా పూజ చేసి ఆ తర్వాత నిమజ్జనం చేయొచ్చు. అలాగే మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు నిమజ్జనం చేయొచ్చు. అలాగే మనకి ఈ రోజులలో మంగళవారం, శుక్రవారం రాకుండా చూసుకుంటే మంచిదండి. ఎందుకంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం కలసాన్ని కానీ పసుపుతో చేస్తాం కదా, ఆ వినాయకుని కానీ కదపొద్దు. మనం నిమజ్జనం చేసి టబ్బును కానీ బకెట్ను కానీ శుభ్రంగా కడుక్కొని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పచ్చకర్పూరం, కొన్ని పూలు వేసుకోవాలి. ఓం యాంతు దేవగణాః సర్వే పూజమాదయ మామకీం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరపి పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ ఇలా చివరి మాటలు చెప్తూ మూడు సార్లు పూర్తిగా విగ్రహం మునిగేటట్టుగా ముంచి ఆ తర్వాత మొత్తం ఆ విగ్రహాన్ని అలాగే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. పూర్తిగా కరిగిన తర్వాత మనం ఎవరం తొక్కని చెట్లల్లో నీళ్ళని పోసుకోవచ్చు. అలాగే దేవుడి పూజకని పెట్టిన పత్రి కానీ, పువ్వులు కానీ, అక్షతలు కానీ, పసుపు గణపతిని కానీ గణేశుడితో పాటే నిమజ్జనం చేయాలి. దేవుడికని పెట్టిన లడ్డు కానీ, పండ్లు కానీ, ఇంకా ఏవైనా నైవేద్యాలు కానీ మీరు తిని అలాగే చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పంచుకోవచ్చు.